Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ప్రైమ్ లొకేషన్ లో కేవలం నలభై ఎనిమిది లక్షలకి అరవై ఆరు గజాల ఇండిపెండెంట్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ తో ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రేట్ తో చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారండి. ప్రాపర్టీ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి మనం ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే కూడా మనకి చాలా మంచి ఉంది. అలాగే సరౌండింగ్స్ లో apartments, ఇండిపెండెంట్ హౌసెస్ మధ్యలో మనకి ప్రాపర్టీ అనేది ఉంది చూడండి. అండ్ ఇక్కడ బయట చూసుకుంటున్నట్లయితే మనకి ఈజీగా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు, వెహికల్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే మనకి గార్డెనింగ్ పర్పస్ మనకి బయట స్పేస్ కూడా ఇచ్చారు, మట్టి కూడా పోసారండి. ఎలివేషన్ అయితే చాలా బాగుంది అండి. సో స్మాల్ ఫ్యామిలీ ఉండాలనుకుంటే మనకి దీంట్లో కావాలంటే ఒకవేళ మనం రెంట్ పర్పస్ ఇచ్చినా కూడా పన్నెండు నుంచి పదహైదు వేలు ఈజీగా వసూలు అవుతుంది. సో లొకేషన్ చూసుకుంటున్నట్లయితే తెలుస్తుంది కదా, చాలా ప్రైమ్ లొకేషన్. అండ్ ఇక్కడ మంచిగా క్వాలిటీ గేట్ అనేది యూస్ చేశారు. Hayathnagar R T C colony back side మనకి విష్ణు నగర్ కాలనీ అండి, road number four Hayathnagar. And ఇక్కడ స్టెప్స్ ఏరియా, స్టెప్స్ కింద మనకి స్మాల్ వాష్రూమ్ ఇచ్చారు, అలాగే వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. బోర్ అండ్ సంప్ అండి. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా చూడండి. అలాగే ఇక్కడ మనకి మెయిన్ డోర్ చూడండి, ఇక్కడ సెట్ బ్యాక్ నుంచి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే కూడా మనకి సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అయినా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేసి ఇచ్చారండి. వెంటిలేషన్ కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా వెంటిలేషన్ ఉంది. అండ్ ఇక్కడ మనకి కిచెన్ ఇచ్చారు చూడండి. సో మనకి కిచెన్ లో కూడా మంచిగా వర్క్ చేసుకొని సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ చాలా అద్భుతంగా ఉంది. వెంటిలేషన్ పర్పస్ మనకి టూ విండోస్ అనేటివి ఇచ్చారు. అంటే మనకి ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుందండి. ఇది G plus one, hundred percent vastu, G H M C కిందికి వస్తుంది. అలాగే ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మున్సిపల్ వాటర్ అండ్ మనకి బోర్ వాటర్ కూడా ఉంది. అయితే ఇక్కడ మనకి ఇంకొక రూమ్ చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనకి బెడ్రూమ్ లాగా యూస్ చేసుకోవచ్చు with attached washroom, or else మనం రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారు. సో చాలా క్వాలిటీ యూస్ చేసి మళ్ళీ మనకి కన్స్ట్రక్షన్ చేసేస్తున్నారు. ఒకసారి పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందామండి. ఫైనల్ గా అయితే మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసామండి. ఇక్కడ మనకు ఒక రూమ్, అంటే ఇక్కడ దీని పక్కన కూడా ఇంకొక సెట్ బ్యాక్ రూమ్ అనేది ఉంది. అది కావాలంటే రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. సో కింద హాల్, కిచెన్, ఈ బెడ్రూమ్ అనేది యూస్ చేసుకోవచ్చు. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్, సెల్ఫ్స్ అవన్నీ కూడా ఇచ్చారు. టీవీ పాయింట్ కూడా ఇచ్చారండి. అండ్ దీంట్లో మనకి municipal water and bore water కూడా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. Twenty four by seven water facility ఉంది. వెంటిలేషన్ కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా మంచిగా వెంటిలేషన్ అనేది ఇచ్చారు. ఇదైతే మనకి అండర్ జిహెచ్ఎంసీ కిందికి వస్తుందండి. మీరు చేయాల్సింది జస్ట్ ట్వంటీ పర్సెంట్ పే చేస్తే remaining eighty percent bank loan వస్తుంది. సో ఈ సెట్ బ్యాక్ దగ్గర మనకి ఇంకొక బెడ్రూమ్ కూడా ఇచ్చారు. అంటే దీంట్లో ఓన్లీ అటాచ్డ్ వాష్రూమ్ బెడ్రూమ్ ఇచ్చి, అలాగే పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, చాలా డిఫరెంట్ గా ఎంత బాగా చేశారు. వెంటిలేషన్ పర్పస్ అయితే మనకి విండో కూడా ఇచ్చారు.
And with attached washroom, washroom కూడా చూస్తే చాలా స్పేషియస్ గా ఉందండి. అండ్ మనకి విజయవాడ highway అయితే ఇక్కడ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ వస్తుంది. ఈ లొకేషన్ లో అయితే మనకి ఈజీగా ఎయిటీ టు నైన్టీ ల్యాక్స్ కి వెళ్తున్నాయండి ప్రతి హౌస్. కానీ వీళ్ళు మాత్రం జస్ట్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ కి ఇస్తున్నారు. అలాగే సరౌండింగ్స్ లో మనకి hayathnagar అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, ప్రైమ్ లొకేషన్. ఒకసారి పైకి వెళ్ళి ఆ, మిగతా డీటెయిల్స్ చూసుకుందాం పదండి. సో ఫైనల్ గా అయితే మనం పైకి టెర్రస్ మీదకి వచ్చేసామండి. అండ్ ఇక్కడ మనకి లొకేషన్ చూసుకుంటున్నట్లయితే apartments, ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని కూడా దగ్గరలో ఉన్నాయి. అందరికీ తెలిసే కదా hayathnagar అంటే చాలా ప్రైమ్ లొకేషన్. అండ్ మనకి international schools, colleges, shopping malls, restaurants అన్ని కూడా నియర్ బై లో ఉంటాయి. సో మనకి వీలైతే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇంత మంచి ప్రాపర్టీ అనేది ఇస్తున్నారండి. రెంట్ కూడా ఈజీగా ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ లొకేషన్ చూసుకుంటే ఇంత ప్రైమ్ లొకేషన్ లో ఈజీగా మనకి సింగిల్ బిహెచ్కే కోసం వస్తారు కూడా, బాగుందండి. అండ్ ప్రైస్ అయితే మనకి ఫార్టీ ఎయిట్ లాక్స్ అంటున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, negotiable. For more details screen మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.